ఓకే. అంటే మీరు కళ్ళెదురుగుండా యాక్టివ్గా ఇండస్ట్రీలో మీరు ఉన్న రోజుల్లోనే ఆయన రైజ్ స్టార్ట్ అయింది, ఖైదీ అవన్నీ పెద్ద హిట్లు అవడం.
అవును.
దాని
ఇప్పుడు చిరంజీవి గారు వాళ్ళ సన్ కానీ లేకపోతే బ్రదర్ కానీ వాళ్ళంతా వచ్చేది ఆయన ఫ్యాన్సే తప్ప వాళ్ళ ఓన్ ఫ్యాన్స్ ఆ సినిమా వరకు ఉంటారు. అందుకని ఎంటైర్ ఫ్యాన్ బేస్
తక్కువ వాళ్ళకి లేరు.
ఆయనకు ఉన్నట్టు ఉండదు.
ఈ దీనిలో Mahesh Babu కెరీరు ఇప్పుడు రాజమౌళి గారితో సినిమా చేస్తున్నారు కదా, ఆయన చేసిన సినిమాలన్నీ మీకు తెలిసినవే. ప్రభాస్ బాహుబలితో ఎక్కడ ఆల్ ఇండియా రేంజ్కి వెళ్ళిపోయారు, తర్వాత జూనియర్ ఎన్టీఆర్, ఇప్పుడు రామ్ చరణ్ వాళ్ళు ఎక్కడో ఆస్కార్ వరకు వెళ్ళిపోయారు. మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి సార్ ఇప్పుడు రాజమౌళి అండ్ Mahesh Babu సినిమా?
బాగా తీస్తాడు రాజమౌళి. మీరు చెప్పే సినిమాల కన్నా అంతకన్నా రాజమౌళి పెద్ద సినిమా ఈగ.
ఇదేనా ఈగ?
ఈగ ఈగ అనే సినిమా అంటే నాకు ఎవరు ఒక క్యారెక్టర్ క్రియేట్ చేసుకొని సినిమా తీసి బాగా సక్సెస్ చేశాడు. అది ప్రతిభ. ఏదో మిగతా వాటికి ఉంటాయి కమర్షియల్ సక్సెస్లు ఎప్పుడూ ఉంటాయి కమర్షియల్ డైరెక్టర్కి. అది కూడా కొత్తదనం తీసుకొచ్చి తీసిన దాంట్లోనే పేరు వస్తుంది ఎక్కువ.
అవునండి, హీరో బేస్ కాకుండా, హీరో మీద డిపెండెన్స్ కాకుండా ఒక ఈగతో సినిమా చేయడం అనేది really it speaks of his brilliance as a director. Correct. అంటే మహేష్ బాబుది కూడా 3 ఏళ్ళు పడుతుంది అని జోకులు వేసుకుంటున్నారు వాళ్ళే హీరోలు హీరోలు మన స్టేజ్ మీద కూడా.
అదే ఇప్పుడు మహేష్ బాబుతో పెద్ద సినిమా తీస్తాడు, దాంట్లో ఏమి.
అంటే మీరు ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్ సార్, ఇప్పుడు హీరో కృష్ణ గారు రెగ్యులర్గా సినిమాలు చేయడం, సినిమా తర్వాత సినిమా, సినిమా తర్వాత సినిమా, ఒక సినిమా రిలీజ్ అవుతుంటేనే ఇంకో సినిమా ఓపెనింగు, పూజా కార్యక్రమాలు అన్నట్టుగా ఇండస్ట్రీలో ఎంప్లాయ్మెంటు కానీ లేకపోతే డైరెక్టర్సు, స్క్రిప్ట్ రైటర్సు అందరూ ఎప్పుడు ఎంగేజ్డ్గా ఉండడం, అందరూ బిజీగా ఉండడం అన్నది మీరు చూశారు, మీరు చేశారు కూడా.
అవును
ఇప్పుడు Mahesh Babu ట్రెండ్ కూడా ఎట్లా ఉందంటే ఒక సినిమాకి ఒక సినిమాకి ఎక్కువ, చాలా ఎక్కువ గ్యాప్ ఉంటున్నది. అండ్ ఒక సినిమా చేయడానికి కూడా ఎక్కువ టైం పడుతున్నది. అది కృష్ణ గారి స్కూల్ కాదు, అది
కాదు.
స్కూల్ కాదు, ఆయన స్కూల్ కాదు. మీరు అన్నట్టుగా ఒక సినిమా ఫ్లాప్ అయినా హిట్ అయినా వెంటనే స్టార్ట్ అయ్యేది సినిమా.
అయ్యో వారం వారం రిలీజ్ అయిన సినిమాలు చాలా ఉన్నాయి.
మరి ఫ్రైడే హీరో అని వరకు
నెలకి 4 వారాలు ఉంటే 4 వారాలు 4 సినిమాలు వచ్చాయి. లేకపోతే ఒకే రోజు 2 సినిమాలు వచ్చినాయి, 3, 4 ఉన్నాయి.
అవునా? ఓకే.
ఒకే రోజు ఆయన యాక్ట్ చేసిన సినిమాలు 3-4 సార్లు రిలీజ్ అయినాయి.
అబ్బా, Mahesh Babu అది అడాప్ట్ చేసుకుంటున్నట్టుగా లేదు. అంటే ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్స్ అట్లా ఉన్నాయంటారా?
అదే వాళ్ళు ఏంటంటే టైం స్పెండింగ్, మంచి సినిమా తీయాలి అంటే పర్ఫెక్షన్. మంచి సినిమా అంటే పర్ఫెక్షన్, బాగా ఇన్వాల్వ్ అవ్వాలి, మంచి సినిమా చేయాలి, పెద్ద సినిమా చేయాలి, పెద్ద సక్సెస్ అవ్వాలి. We should not compromise anywhere. ఆ గ్యాప్ ఫిలప్ ఏంటంటే అతనికి అడ్వర్టైజ్మెంట్స్ వస్తుంటాయి. అడ్వర్టైజ్మెంట్స్ వచ్చినప్పుడు జనం గ్యాప్ ఫీల్ అవ్వరు, ఎప్పుడు ఏదో ఒకటి చూస్తూనే ఉంటారు.
వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తుంటారు అడ్వర్టైజ్మెంట్ల రూపంలో.
టీవీ, సినిమా థియేటర్లో ఎప్పుడు ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. ఇలా పాత సినిమాలు రిపీట్ అది వాటికన్నా అడ్వర్టైజ్మెంట్స్ నిత్యం జనంలో ఉంటారు.
Yes sir.
అది సోషల్ కాజ్ కూడా ఏదో అప్పుడప్పుడు చేస్తుంటాడు. ఏదో విలేజ్ అడాప్ట్ చేసుకోవడం, చిన్నపిల్లలకి గుండె ఆపరేషన్ చేసుకోవడం, ఇట్లాంటివి అని.
గుండె ఆపరేషన్ చేయించడం. అది నిజంగా అంటే కృష్ణ గారి తాలూకా మ్యాగ్నానిమిటీ ఏదైతే ఉందో ఇండస్ట్రీ మీద ఉండేది ఆయనకి.
అవును.
మహేష్ బాబు ఇప్పుడు జనరల్ సొసైటీని కూడా రీచ్ అవుతున్నారు.
Yes.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.